Welcome to RRR news. Scouts and Guides diamond jubilee వేడుకల్లో సత్యశోధక్ పాఠశాల విద్యార్థులు ప్రతిభ కనబర్చారు. రాష్ట్ర స్థాయి కలరి పోటీలో ప్రథమ స్థానం, క్యాంప్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్, భౌతిక మరియు సాంస్కృతిక ప్రదర్శనలు ఉత్తమ గ్రేడ్ అవార్డులు సాధించి ఆదర్శంగా నిలుస్తున్నారు సిరికొండ పాఠశాల విద్యార్థులు. హైదరాబాద్లోని స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రధాన కార్యాలయంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 75 వసంతాల స్కౌట్స్ అండ్ గైడ్స్ వ్యవస్థాపక దినోత్సవ డైమండ్ జూబ్లీ వేడుకలలో నిజామాబాద్ జిల్లా తరపున Scouts and Guides K Salman guide captain Vanitha ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం సత్యశోధక్ పాఠశాలకు చెందిన విద్యార్థులు వివిధ అంశాలలో అద్భుత ప్రతిభ కనబర్చి ఉత్తమ గ్రేడ్ అవార్డులు సాధించారు. సత్యశోధక్ పాఠశాలకు చెందిన శ్రీనాథ్, వర్షిత్, శ్రీకాంత్, కార్తిక్, అద్వైతరెడ్డి, ప్రశాంత్, శ్రీవర్షన్, రమేష్, కృతిక, భవ్యశ్రీ, స్మృతిక, నిధి, పల్లవి, ప్రణవి, సంవేదలు అత్యుద్భుత ప్రదర్శన కనబర్చారు. సత్యశోధక్ పాఠశాలకు చెందిన శ్రీజ, శ్రీకాంతులకు పతాకావిష్కరణ చేసే అరుదైన అవకాశం లభించింది. 3 రోజులుగా జరిగిన వేడుకల్లో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, ముషీరాబాద్ శాసనసభ్యులు ముఠా రాజగోపాల్, విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశంతో పాటు రాష్ట్ర స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రధాన కార్యదర్శి అరుణ్ కుమార్, పరమేశ్వర్, రామోజీని తదితరులు పాల్గొన్నారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన సందర్భంలో సిరికొండ సత్యశోధక్ పాఠశాలల ప్రిన్సిపాల్ are Narsaiah ఆనందాన్ని వ్యక్తం చేయడంతో పాటు సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, సిబ్బందికి ఆయన అభినందనలు తెలిపారు.